హ్మ్.
ఎందుకంటే పత్రికలు ఇక్కడ ఎప్పుడు నెగిటివ్, కరెక్ట్గా అతనికి వ్యతిరేకంగా సొంత పార్టీలోనూ శత్రువులే, బయట ఉన్నటువంటి శత్రువులతో చేతులు కలిపేవాళ్ళు.
హ్మ్. రాజీవ్ గాంధీతో కూడా మంచి సాన్నిహిత్యం ఉండేది వైఎస్ఆర్‌కి. అయినా సరే కేంద్రంలో ఆయనకి అవకాశం రాలేదు అంటారు. అప్పట్లో.
ఇక్కడ ఒకటి ఫస్ట్ నేను విన్నటువంటిది, కడప జిల్లాలో తెలిసినటువంటిది, నాకున్న అవగాహన వరకు, మేబీ రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు.
హ్మ్.
నేను ఫీల్డ్ పరంగా తిరిగినప్పుడు కానీ, తర్వాత నాకు పరిచయమైన వాళ్ళ ద్వారా, వాళ్ళ కుటుంబాల గురించి తెలిసినటువంటి వాళ్ళ ద్వారా కానీ, మొట్టమొదట ఒక ముద్ర రాజశేఖర రెడ్డి మీదన ఇందిరాగాంధీ దగ్గర ఉంది.
ఫ్యాక్షన్. హుహు. అప్పుడే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎదిరించే తత్వం రాజశేఖర రెడ్డి కుటుంబానికి అప్పట్లోనే ఉంది.
హ్మ్.
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజారెడ్డి రాజశేఖర రెడ్డిని ముందు పెట్టినటువంటి సందర్భంలో తనకి ఎమ్మెల్యే సీటు కావాలని చెప్పి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు సుదీర్ఘకాలం.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
పనిచేస్తే ఎమ్మెల్యే టికెట్ కావాలంటే అప్పుడు ఇందిరాగాంధీ పార్టీ నడుపుతున్నా చూసేదంతా టికెట్ల కేటాయింపు ఇదంతా సంజయ్ గాంధీ.
హ్మ్. అవును. సంజయ్ గాంధీ. అవును.
సంజయ్ దగ్గరికి వెళ్ళి కలవమని చెప్పింది.
హుహు.
కాంగ్రెస్ కడప జిల్లా నాయకులే తీసుకెళ్లారు రాజశేఖర రెడ్డి.
ఆహా! ఓకే. హ్మ్.
తీసుకెళ్తే సంజయ్ గాంధీని కలవండి, నేను కాదు డెసిషన్ తీసుకుంటుంది అని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అతని మీద ఏదో నెగిటివ్ టాక్ ఉంది కదా అని కూడా అడిగింది అప్పుడు.
హుహు. హ్మ్.
ఎందుకంటే అప్పటికి ఈ పేరు అంటే మిగతా నాయకులందరూ కూడా అప్పుడు మిగతా వాళ్ళందరూ తనకి వ్యతిరేకమే కదా, కాబట్టి ఆ ఫీలింగ్తో అన్నది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సంజయ్ గాంధీ దగ్గరికి వెళ్తే వీళ్ళు